Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 శివకామేశ్వరి ఆనందమయ్య గారు మనతో ఉన్నారు. శివకామేశ్వరి గారు నమస్కారం అండి.
నమస్కారం Sri Lakshmi గారు.
శివకామేశ్వరి గారు, మనము jaganmata vaibhavam లో శ్రీ లలిత సహస్రనామంలో లలితాదేవి గురించి తత్వ విచారణ వివరించుకుంటున్నాం కదండి.
అవునండి,
ఈరోజు ఏమి వివరిస్తారండి అమ్మవారి గురించి?
తప్పకుండా తెలియజేస్తాను. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరహ ఇంతవరకు చెప్పుకున్నాము. ఈరోజు సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ అనే నామం గురించి, అంటే సహస్రనామాలు కదా, నలభై ఐదు నామాలు చెప్పుకున్నాము, నలభై ఆరో నామానికి వచ్చాము. అందరూ శ్రద్ధగా విని అమ్మవారి యొక్క తత్వ విచారణ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. స్తోత్రం అంటే అందరూ నేర్పిస్తారండి, స్తోత్రం చాలామంది నేర్పిస్తారు. నన్ను ఇంకొక కామెంట్ కూడా చేశారు, పుస్తకం చూసే చెప్తున్నారు అని. పెద్ద పెద్ద వారే పుస్తకం చూసి చెప్తారండి, నేనెంత నేనెంత ఎందుకంటే ఆ విద్యని మీకు పరిపూర్ణంగా అందించాలంటే పుస్తకం చాలా అవసరం. వెయ్యి నామాలకు అర్థం చెప్పాలి అంటే పుస్తకం చదివితే తప్ప జ్ఞానం రాదు కదా.
అవును కదండి.
ఎంత ఉపాసనా జ్ఞానం ఉన్నా కూడా అది మీకు పూర్తిగా వివరించాలి ఆ నామం యొక్క అర్థం అంటే కొంత పుస్తకం అవసరం కూడా ఉంటుంది. అందుకే పుస్తకం చూసి చెప్పడం జరుగుతుంది. ఆ పుస్తకంలో కూడా అమ్మను చూడడమే. అది అక్కడ పుస్తకం చూసి చెప్తున్నానని ఒకళ్ళు కామెంట్ చేశారు. అక్కడ పుస్తకం చూసి చెప్పడం కాదమ్మా, పెద్ద పెద్ద వారే పుస్తకం చూసి చెప్తూ ఉంటారు, పురాణాలు చెప్తూ ఉంటారు, వ్యాఖ్యానం చెప్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు. నేనంత వారి ముందు అవన్నీ మీకు తెలియాలని సంకల్పమే తప్ప వేరే ఏం కాదు. సరే, ఇక సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ అనే నామం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింజాన అంటే ఏంటి? మధురముగా లయబద్ధముగా ధ్వనిస్తూ ఉండే మణి మంజీర. మణి అంటే తెలుసు కదా, రత్నాలు, మణులు.
అవునండి.
మంజీరములు అంటే మువ్వలు,
మొవ్వలు
మువ్వలు. సింజానమణి మంజీర మండిత శ్రీ పద అంబుజ.
పదాంబుజ, పద అంబుజ.
అంబుజ అంటే పాద పద్మములు, అంబుజ అంటే పాద పద్మములు లేకపోతే భూదేవి. ఇక్కడ అసలు ఇది చెప్పుకుంటే ఒక కామేశ్వరీదేవి శ్లోకం ఉంటుందండి, కామేశ్వరి అమ్మది.
చెప్పండి.
కామేశ్వరి పరామీఢే కాదిహాది స్వరూపిణి మాతృకావర్ణలిప్తాంగీ మహాశ్రీచక్రమధ్యగాం. అక్కడ ఆ సింజానమణి మంజీర అందుకే పాద పాదద్వయం కదా, పద అంబుజ కదా, పదములు రెండు ఉంటాయి కదా పాదాలు, రెండులో ఒకటి అమ్మది కాలు కాది విద్య, ఒకటి హాది విద్య.
అవునండి.
అంటే ఇక్కడ ఏంటి, అమ్మ యొక్క విద్యలోని మంత్రాల గురించి ఇక్కడ చెప్తున్నారు. అంటే శ్రీ విద్యలో ఉండేటటువంటి మంత్రాల గురించి ఇక్కడ మనకి చెప్పడం జరుగుతోంది. కాది హాది స్వరూపిణి రెండు ఆవిడే. అంటే కుడి ఎడమ అని ఎలా అనుకుంటాం మనం, అంటామా లేదా?
అవునవునవును.
అలాగే కాది హాది స్వరూపిణి. ఆ కుడి కాలుకున్న మువ్వలు ఒక శబ్దం వస్తే, ఎడం కాలుకున్న మువ్వలు ఒక శబ్దం వస్తాయి. అంటే కుడి కాలుకుండే మువ్వల యొక్క మంత్రాలు ఒక గుత్తి, ఎడం కాలుకుండే మువ్వల మంత్రాలు ఒక గుత్తి. అందుకే కాది హాది, కాది మంత్రాలు హాది మంత్రాలు, వేరు వేరు మంత్రాలు అని కాది హాది స్వరూపిణి అంటారు అమ్మవారిని.
వేరు వేరు మంత్రాలు,
ఇక్కడ ఇంకా చెప్పబడుతూ ఉంటే అక్కడ అమ్మ కాళ్ళు ఎలా కదిలినా కూడా శ్రవణానందంగానే ఉంది. అక్కడ మువ్వల శబ్దం మణి మంజీర, మణి మంజీర ఎట్లా విన్నా కూడా ఎలా ఉంది, చాలా లయబద్ధంగానే ఉంది,
మణి మంజీర, ఒక సంగీతంలానే అన్నమాట
ఉంటుంది. ఎందుకుంది ఇక్కడేంటి, అదే చెప్తున్నాను, భక్తుల కోరికలకి ఫలాన్ని ఇచ్చే దేవత. అందుకే ఏంటి, పాదాలు పట్టుకోండి అంటారు దేవుడిది. ఆ పాదాలు పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు నువ్వు కాళ్ళు వెళ్ళి పట్టుగానే మువ్వలు చప్పుడయ్యాయి. అవి ఎలా ఉన్నాయి? బ్రహ్మానందంగా ఉన్నాయి. అమ్మవారి పాదాల యొక్క చప్ప, ఆ మంజీరముల యొక్క ఆ చప్పుడు ఎలా ఉంది? బ్రహ్మానందముగా ఉన్నది. ఇంకా ఏం చెప్తున్నారండి, ఈ రెండు పాదాలు ఏంటి? ఇక్కడ అమ్మవారి యొక్క సౌందర్యం గురించేగా మనం చెప్పుకుంటున్నాము.
అవునండి.
ఎక్కడ మొదలు పెట్టాము? జుట్టు నుంచి మొదలు పెట్టాం. చంపక శోక పున్నాగ సౌగంధిగల సత్కచ, తర్వాత ఇట్లా కళ్ళు ముక్కు అన్నీ చెప్పుకు, తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసరాని ముక్కు బుడ గురించి కూడా చెప్పుకున్నాం.
నగ సౌగంధిక లతస్కచ అన్నీ చెప్పుకున్నాం. అవునండి.
ఇలా చెప్పుకుంటూ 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 ఆ సౌందర్యంలో భాగంగా కాలి దగ్గరకు వచ్చాం. ఈ పదముల దగ్గరకు వచ్చేసరికి అన్ని మంత్రాలే.
అన్నీ మంత్రాలే.
అందుకే సౌందర్యలహరిలో మొదటి శ్లోకంలో ఏముంది?
శివశక్తి
శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కదమకృత పుణ్య ప్రభవతి.
దైవం దేవో నకుల స్పందితుమపి అత స్వామారాధ్యాం నరవిరించాదిభిరపి ప్రణంతుం స్తోత్రం వా కథమకృత ప్రజ్ఞ ప్రభవతి.
అక్కడ ఏంటి, శివుడే అమ్మ అనుగ్రహం లేకపోతే, ఆ శక్తి లేకపోతే శివుడే ఏం చేయలేడని చెప్పిన తర్వాత హరిహర విరించ్యాది విరపి, హరిహరులు విరించి అంటే బ్రహ్మ, ఈ ముగ్గురు కూడా అమ్మ యొక్క పాదధూళి సోకినంత మాత్రము చేతనే సృష్టి స్థితి లయములు చేయగలిగేటటువంటి శక్తిని పొందుతున్నారు. అందుకే ఎక్కడ అలా వర్ణించారు సౌందర్యలహరిలో, ఆవిడ పాదాలు తాకగానే వీళ్ళ ముగ్గురు ఆవిడ పాదాలు కొంచెం కదిలి ఆ పద్మములలో ఉండే పుప్పొడి వాళ్ళ మీద పడి సృష్టిని పాలించేటటువంటి శక్తిని పొందగలిగారు.
పుప్పొడి రాలితేనే అంత శక్తి వచ్చేస్తుంది.
పుప్పొడి, ఆ పుప్పొడి రెండో శ్లోకంలో ఏం చెప్పారు? తనీయాంసుం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరంచి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరి కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం.
విరంచి సంచిన్వన్ విరచేతి లోకాన వివసితో ధూళన విధి.
హరుడేం చేస్తున్నాడు? ఆ ధూళినే విభూతి కింద రాసుకుంటున్నాడు. అంటే చూడండి ఆ పాదముల యొక్క శక్తి. అంటే ఇక్కడ ఏముంది, వాళ్ళు చేసినది ఏంటి అంటే ఆ మంత్రాలు పట్టుకున్నారు. సింజానమణి మంజీర, ఆ మణి మం ఆ మణితో కూడినటువంటి ఒక్కొక్క మంత్రము ఒక్కొక్క మణి, ఆ ఆ మంత్రాల ఆ మువ్వల యొక్క గుత్తిని పట్టుకుని సాధన చేసి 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 సృష్టి స్థితి లయములను పాలించేటటువంటి శక్తిని పొందారు. ఇక్కడ సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ. అందుకే ఒక పాదం భుక్తిని ఒక పాదం ముక్తిని ప్రసాదిస్తూ ఉంటాయి ఎప్పుడు.
భుక్తి ముక్తి రెండు
ముక్తి రెండు కదా. అందుకే నీ పాదములు నీ చరణములే శరణమన్నావు అనుకోండి. అందుకే అమ్మ ఒక్క లలితాదేవి రాజరాజేశ్వరి ఒక్కతే భోగమోక్ష ప్రదాయిని. అటు భోగాన్ని ఇటు మోక్షాన్ని రెండింటినీ ఇస్తుంది.
ఒకసారి చెప్ప మళ్ళీ ఒక్కసారి చెప్పండి.
ఒక్క లలితాదేవి మాత్రమే భోగమోక్ష ప్రదాయిని. అటు ఆ అమ్మని ఆశ్రయించిన వారికి అటు భోగాన్ని ఇటు మోక్షాన్ని కూడా ఇస్తూ ఉంటుంది.
రెండిట్లే ఇస్తుంది.
అటు లక్ష్మీదేవిగా ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటుంది, ఇటు సరస్వతిగా జ్ఞానాన్ని ఇస్తూ ఉంటుంది, పార్వతిగా శక్తిని ఇస్తూ ఉంటుంది ఇస్తూ ఉంటుంది.
ఇటు సరస్వతి జ్ఞాన సంపద పసుపు కుంకాలను ఇస్తూ ఉంటుంది.
అంటే ఇక్కడ చూడండి, ఆవిడ భుక్తి ముక్తి కారణాలు కదా ఆవిడ పాదములు. అందుకే సింజానమణి మంజీర మండిత స్త్రీ పదాంబుజ. అంటే ఇక్కడ ఏంటి, పరాశక్తి మహాద్భుతంగా నృత్యం చేస్తోంది అనుకోండి. ఏం నృత్యం చేస్తోంది? కాదిహాది స్వరూపిణి. ఒక్కసారి ఆ ఘట్టాన్ని ఊహించండి. ఆ చేస్తున్నప్పుడు పదాంబుజ, ఆ పాదములు ఎలా ఉన్నాయండి? పద్మముల పద్మములను మించిన శోభతో విరాజిల్లుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆవిడ లేలేత పాదములు భూమిపైన పెట్టేసరికి ఎర్రని రక్తము పారాణిలా కనిపించి ఆ సౌందర్యం చూడండి అసలు. ఇట్లా ఒక్కొక్క నామము అమ్మని నిజంగా మనకి కళ్ళకి చూపించేదే lalitha sahasranamam అండి. వెయ్యి నామాల్లో ఎంత తత్వం దాగుందండి. అందుకే రహస్య నామ స్తోత్రం ఇది. ఇక్కడ ఏంటి, రెండు పాదాలు మళ్ళీ అమ్మవి భుక్తి ముక్తి ప్రదాయిని. ఇప్పుడు ఇందాక కాది విద్య హాది విద్య అని చెప్పాను. సరే, కాది విద్య హాది విద్య అంటే అర్థం కాకపోవచ్చు. భుక్తి ముక్తి ప్రదాయిని, ఇటు భుక్తిని ఇటు ముక్తిని రెండిటిని ఇస్తుంది కదా. ఎందుకంటే భూమి చూపిస్తోంది కదా పదాంబుజ.
పదాంబుజ
భోజనాన్ని కూడా పెడుతోందనమాట ఇక్కడ అర్థం. అంటే అందెలు శ్రవణానందముగా ఉన్న ఈ సింజానమణి మంజీరా మండిత శ్రీ పదాంబుజ, అమ్మ యొక్క కాలి మువ్వలు బ్రహ్మానందాన్ని, ఎందుకంటే అమ్మ అమ్మ ఆరాధనలో ఉంటేనే అసలైన సచ్చిదానందం, అదే బ్రహ్మానందం. అందుకే ఆ మువ్వ, ఆ మంత్రాలు వల్లవేస్తూ వల్లవేస్తూ ధ్యానం చేస్తూ తపస్సు చేస్తూ జపం చేస్తూ శ్రీమాత్రే నమః అనుకుంటే ఎంత అనుభూతి అండి.
నిజమేనండి.
ఇదంతా కూడా మువ్వల శబ్దమే కదా. శ్రీమాత ఏ శబ్దం వచ్చింది? మువ్వల శబ్దమే. మణులు, మణులతో కూడినటువంటి మువ్వల యొక్క శబ్దాన్ని ఆ దేవి మనకి ఆ ఈ నామం ద్వారా తెలియజేస్తున్నారు. మరొక్క నామంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.